Om Arunachala. Welcome back to Manidweepam vlogs. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో, అమ్మ దయతో బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని ఆశిస్తున్నాను. ఇలా రెండవ రోజైతే అమ్మ అనుగ్రహంతో వసంత నవరాత్రిని అయితే పూర్తి చేసుకున్నాము. అమ్మకి నైవేద్యంగా అయితే దద్దోజనం చేశామండి. ఇంకా ఇక్కడ ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ని మీకు పరిచయం చేయలేదు కదా, ఎప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో. షణ్ముఖ ఆడుకుంటున్నాడు. శర్వ, శర్వాణి అండి మన ఫ్యామిలీ మెంబర్స్. మీకు ఇంతకు ముందు పరిచయం చేయలేదు, బట్ వీడియోస్లో షేర్ చేశాను, కానీ వీళ్ళిద్దరిని మీకు ఎప్పుడు పరిచయం చేయలేదు కదా. ఇక్కడ ఉన్నది శర్వాణి, షణ్ముఖ బయట ఉంచాడు కదా శర్వ అన్నమాట. మన ఇంటికి రావాలని వచ్చారండి ఇద్దరు. చెప్పాలంటే ఒక విచిత్రంగా వచ్చారు ఇద్దరు. ఇలా మా ఇంట్లో ఉంటే బాగుంటుంది తాబేలు అని ఒక జస్ట్ పేరెంట్తో డిస్కస్ చేసేటప్పుడు మేము ఇలాగా వెళ్తున్నాము మా ఊరికి వైజాగ్కి, మేము తీసుకొని వస్తామని చెప్పేసి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయిందండి ఇప్పటితో. అంటే ఒక్క 1 మంత్ గడిస్తే 1 ఇయర్ అవుతుంది వాళ్ళ ఇంటికి వచ్చి. చాలా ఇద్దరు చాలా ప్రశాంతంగా, ఇద్దరు నెమ్మదిగా ఉంటారండి ఇంట్లో. అసలు ఎటువంటి హడావిడి చేయరు. మా పిల్లలిద్దరికీ కూడా బృందాకి షణ్ముఖకి చాలా ఇష్టం వాళ్ళతో ఆడుకోవడం. ఇక్కడ వచ్చేసి బృంద పూలు అలాగా చేతుల మధ్యలో, వేళ్ళ మధ్యలో అమర్చుకొని నాకు అందిస్తుందన్నమాట. నా చిన్నతనం గుర్తొచ్చింది. నేను కూడా మా అమ్మకి అలాగే పూలు పెట్టించేదాన్ని అనమాట. మల్లె మొగ్గలు కావచ్చు, గుండు మొగ్గలు కావచ్చు అలాగా. సో ఈరోజు అయితే బృంద అలాగా వేళ్ళ మధ్యలో పట్టుకొని ఇంకా నాకు ఇస్తుంది. సో ఈరోజైతే బృందానే పూజ చేస్తానన్నదండి. ఇంకా సాక్షాత్తు అమ్మే పలికించిందేమో అని అన్నట్టు అనిపించింది నాకు. సరే చిట్టి తల్లి నువ్వే చెయ్యమ్మా అని చెప్పేస్తే ఇంకా అంతా మొత్తం పూలు, మొత్తం దీప కుందులు అన్నీ అమర్చుకుంటుందన్నమాట.
అమ్మ, నేను ఈరోజు అమ్మవారికి రెడ్ రోజ్ పెడతా.
మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదండి, ఇంట్లో పువ్వులు విరిసాయి అని చెప్పేసి. మన ఇంట్లో మొదట విరిసిండే పువ్వు వచ్చేసి గులాబీ పువ్వు అండి. అండ్ మందారం కూడా వచ్చింది. మార్నింగ్ ఆయన పూజలో అమ్మవారికి సమర్పించారనమాట. ఇదైతే ఇంకా ఈవినింగ్ పూజలో బృందా పెట్టింది. చక్కగా అలాగా దీపారాధన చేసి ఘంటానాదం చేసిన తర్వాత అమ్మని ఆహ్వానించిన తర్వాత చక్కగా ధూపం వేసేస్తుందన్నమాట దేవతామూర్తులందరికీ. అన్నిటికంటే ఇష్టమైన ఉపచారం ఏదైనా ఉంది అంటే అండి, నిజంగా మాకైతే ఇంట్లో ధూపం వేయడం అండి. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఆ స్మెల్ అలాగా ఇల్లు మొత్తం రావడము ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఈ విభూది సాంబ్రాణి పౌడర్ని మేము అరుణాచలం వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చామన్నమాట. అక్కడ మిక్స్డ్ అంతా మొత్తం మూలికలతో ఉండేది ఇచ్చారు. చాలా బాగుంటుంది ఆ స్మెల్. సో అలాగ ఇంకా గుమ్మానికి కూడా చూయించిన తర్వాత ఇంకా నెక్స్ట్ నీరాజనంకి వచ్చేసింది అనమాట. ఇక అక్క పూజ చేస్తుంటే ఇంకా తమ్ముడు ఊరికే ఉంటాడా, వచ్చేసాడు. ఇంకా అక్కడ చూడండి, ఇలాగా మధ్య ఫింగర్ పట్టుకొని ఆ చక్కగా ఎంత చక్కగా ఆ శివయ్యకి బొట్టు పెట్టేస్తున్నాడు. ఇంకా అక్కకి పోటీగా వచ్చాడనమాట. అక్కడ చెప్పాలంటే వాళ్ళ నాన్నతో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అక్క పూజ చేస్తుందని ఇంకా వచ్చేసి ఇంకా పూజలో ఇన్వాల్వ్ అయిపోయాడు తను కూడా. ఇలా అయితే అమ్మకి ధూపం, దీపం, తర్వాత నైవేద్యం దద్దోజనం, అమ్మకి ఈరోజు నైవేద్యం దద్దోజనం అయితే చేసామండి. సో అలాగా అమ్మకి నైవేద్యం సమర్పయామి, మధ్యలో మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అంటూ ఇంకా బృంద అయితే అమ్మకి తినిపించిందనమాట. ఇంకా అమ్మ ఎంత పొంగిపోయి ఉంటుందో చిట్టి చేతులతో అలా పెడుతుంటే చాలా చూడ్డానికైతే చాలా చూడముచ్చటగా అనిపించింది చిట్టి తల్లి అలా చేస్తుంటే.
శరజ్జోత్స్నా శుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసాద్రాన స్ఫటికకుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీనాః ఫణితయః దృశా జాగీయస్య కరగలిత నీలోత్పలరుచ దవీయాంశం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి న చ తే ఆనిర్యత వనే వా హర్మే వా సమకరనిపాతో హిమకరః. ఓం శ్రీ పరమాత్మనే నమః. దుర్గార్తిశమనీ దుర్గా పద్మినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గా సాధిని దుర్గనాశని దుర్గతోధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమ్యా దుర్గమేశ్వరి. మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ గడుపాడని పుచ్చినయమ్మ దన్ను బోనమ్మిన ఇచ్చుద మహత్వ దన్ను బోనమ్మిన ఇచ్చుద వేల్పుటమల మనమ్మల నున్నడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుద మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
వేల్పుటం. అలా బృందాకి తెలిసిన శ్లోకాలన్నీ అమ్మ దగ్గర చెప్పేస్తుందన్నమాట. నిజంగా అండి, బాలల భక్తికి అమ్మవారు చాలా పొంగిపోతారంటండి. చిన్న చిన్న పిల్లలు అలాగా స్నానం చెయ్యగానే పొద్దున పొద్దున్నే అలాగా వెళ్ళి అమ్మ దగ్గర రెండు చేతులు జోడించి వాళ్ళ భక్తికి, అంటే ఆ కల్మషం లేని భక్తి కదా అండి వాళ్ళది. సో ఆ భక్తికి అమ్మ అంట చాలా పొంగిపోతుందంట. చూడరా నా బిడ్డ ఎంత చక్కగా నా గురించి పాడుతున్నాడు అన్నట్టు అమ్మ చాలా సంతోషిస్తుంది అనమాట. సో నిజంగా అండి, పిల్లలు అలాగా చిన్న చిన్న శ్లోకాలనైనా సరే మార్నింగ్ లేవగానే పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు ఇలాగ వాళ్ళు శ్లోకాలు చెప్పడం అలవాటు చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఎన్నో మార్పులు చూడగలుగుతారనమాట. ఏ అవసరం ఎక్కడైనా పిల్లలకి ఎదుగుదలలో వచ్చినప్పుడు అమ్మ అలాగా చెయ్యి పట్టుకొని తీసుకెళ్తుందండి వాళ్ళని.
నాకు అలా అమ్మవారి దగ్గర శ్లోకాస్ చెప్పడం చాలా ఇష్టం. అమ్మ, నేను అలా చెప్తుంటే అమ్మ వింటున్నట్టే అనిపిస్తుంది.
అవునా? నిజమే నాన్న. మనం ఏం చెప్పినా అమ్మ వింటుంది తల్లి, తెలుసా? మీకు ఈ తమ్నైల్లో చెప్పిన విధంగా ఈ ఒక్క శ్లోకాన్ని అండి నిజంగా మనం పిల్లలకి నేర్పించగలిగితే, ఆ శ్లోకాన్ని అమ్మవారి దగ్గర చెప్పించగలిగితే, మనం 1 కోటి రూపాయల్ని వాళ్ళకి అకౌంట్లో వేసిన దానికంటే వచ్చే ఫలితం కంటే 100 రెట్లు ఎక్కువగా ఉంటుందండి. నిజంగా నన్ను నమ్మండి. నేను ఏది మాట్లాడినా కూడా ఒక అనుభవంతోనే మాట్లాడుతున్నాను తప్ప ఏదో చెప్పాలనే ఉద్దేశం మీదైతే నేను ఏ మాట మీతో షేర్ చేయట్లేదండి. నిజంగా ఆ ఒక్క శ్లోక వాళ్ళకి ఎటువైపు తీసుకెళ్ళాలి, వాళ్ళు ఎక్కడ ఎదుగుదలకి ప్రోత్సాహం అందుతుంది, ఖచ్చితంగా అక్కడ అమ్మ అయితే అడ్డేస్తుంది అనమాట. ఖచ్చితంగా అమ్మ చేయి అయితే పట్టుకుంటుంది. ఏంటి అని అంటేనా ఆ శ్లోక సౌందర్య లహరిలోని 15వ శ్లోక అండి. శరజ్యోష్ణ శుద్ధాం శశియుత జటాజూట మకుటాం అంటే ఇది అమ్మవారి సరస్వతి శ్లోకం అన్నమాట. సో ఈ శ్లోకాన్ని పిల్లలకి మనం నేర్పించి ఆ శ్లోకం వాళ్ళు జస్ట్ స్నానం చేయగానే వాళ్ళు ఆ శ్లోక ఒక్కటి చెప్పి వెళ్ళి, జస్ట్ ఒక్క 1 మినిట్ పడుతుందండి ఆ శ్లోక వాళ్ళు చెప్పడము. కానీ వాళ్ళకి జీవితంలో ఎంత స్థాయికి ఎత్తాలో ఇంకా అమ్మ చేతిలో పెట్టినట్టేనండి. అది అమ్మవారి సరస్వతి మంత్రం అనుకోండి. నిజంగా చాలా మంచి శ్లోకము, చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. పిల్లలలో మార్పు కూడా మీరు చూస్తారు ఖచ్చితంగా.
నేను ఫైనల్ ఎగ్జామ్స్లో ఫస్ట్ రావాలని కోరుకుంటున్నాను.
ఓకే, మరి అమ్మ అడుగు, మరి అమ్మనైతే అడుగు.
ఔరా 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 ఔరా, నన జనత సరసులౌరౌర, నన జనత సరసులౌరౌర, నారు కౌతుకి కోర, నారు కౌతుకి కోర, నీ భువిని సరియున్నార, నీ భువిని సరియున్నార, శివ కన్నుల మించుదార, శివ కన్నుల మించుదార, రూపమున మన్మధుల వేర, రూపమున మన్మధుల వేర, సంగీతముని సొమ్మేర, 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 సంగీతముని సొమ్మేర.
సో బృంద అయితే ఇలాగా నృత్య ప్రదర్శన కూడా చేసేసిందండి అమ్మవారి దగ్గర. సో ఈ షోడశోపచారాల్లో ఆల్మోస్ట్ బృంద పూజ చేసిన రోజు అన్నీ అమ్మవారు ఆశీర్వదించినట్టు, అమ్మవారు తీసుకున్నట్టు అని అనిపించింది నిజంగా. అంతేనండి ఇవాళకైతే వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో కనుక నచ్చితే, మీకు ఏదైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching Manidweepam vlogs. Om Arunachala Shiva.